హలో అందరికీ, అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. మీరు కూడా అందరు బాగున్నారనే ఆశిస్తున్నాము. ఇంతవరకు మమ్మల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మా వీడియోస్ని చూస్తున్న మీ అందరికీ మా ధన్యవాదాలు. ఇంకా ఈరోజు వచ్చేసి నేను వట్టి తునకలు చేస్తున్నాను, మటన్తో వట్టి తునకలు. ఒక కేజీ మటన్ కొట్టించుకున్నాను నేనైతే. చూడండి, ఒక కేజీ నేను ఇలా కట్ చేయించాను. వట్టి తునకల కంటే వాళ్ళే కట్ చేసిస్తారు, మనకి ఇంకా పని ఈజీగా అయిపోతుంది వాళ్ళే కట్ చేసిస్తే. ఇలా పొడవుగా అలానే ఆరేసుకోవచ్చు. మా ఫ్రెండ్ వాళ్ళు కుప్పలు వేసి అమ్ముతున్నారు పొట్టేల మాంసంని. ఇంకా నాకు చెప్పారు వాళ్ళు, అందుకని ఇంకా మేము కూడా తెచ్చుకున్నాము. మొత్తం మొత్తం కండ ఒకటే తెచ్చుకున్నాము. వట్టి తునకల్లో ఎముకలు కూడా ఇష్టపడేటోళ్ళు ఉన్నారు, అట్లా కావాలంటే అవి కూడా తెచ్చుకోవచ్చు. కావాల్సిన పదార్థాలు చూద్దామండి. ఇదిగో కారం, ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇంకా పసుపు. ఒక రెండు స్పూన్ల దాకా సాల్ట్ వేసుకోవాలి. ఒక స్పూన్ కారం, ఒక హాఫ్ స్పూన్ పసుపు, ఒక టేబుల్ స్పూన్ అంతా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి.
మనకి అల్లం వెల్లుల్లి పేస్ట్ అవన్నీ వేసుకోవడం వల్ల చాలా మంచి ఫ్లేవర్ అన్ని టేస్ట్ బాగా అనిపిస్తుంది. ఇవన్నీ వేసుకొని మనం బాగా కలుపుకోవాలి. ఇవన్నీ బాగా ముక్కలకి పట్టేటట్లు కలుపుకోవాలి. ఇవన్నీ ఇలా బాగా కలిపి పెట్టుకున్నాక చాలామంది దబ్బలంతో గుచ్చుతారు, బట్టలు ఆరేసే వైర్లతో ఇలా గుచ్చి పెట్టుకుంటారు. కానీ నాకైతే ఆ మెథడ్స్ అస్సలకి నచ్చదు. ఈజీగా అయిపోవాలా మనకి ఏ పని అయినా కానీ. ఆ బట్టలు ఆరేసే ప్లాస్టిక్కి మనం గుచ్చడం వల్ల ఇది ఎండిపోయాక మనకి దాంతో ఆ పైన లేయర్తో పాటు ఊడొస్తుంది, ఇక మనకు ముక్క కంటే అంటుకుంటుంది. కాబట్టి మనము ఆ మెథడ్స్ ఎప్పుడూ మనము పాటించకూడదు. మనకి నేను ఇప్పుడు సింపుల్గా ఒక మెథడ్ చూపిస్తా. ఒక బట్టలు ఆరేసినట్టు పైన ఇట్లా ముక్కల్ని ఇట్లా ఆరేసుకుంటే సరిపోతుంది, ఏమి ఇబ్బందిలే. ఇంకా మెయిన్ ఏమంటే మనము అస్సలకి కడగకూడదు. మనము అలవాట్లో పొరపాటుగా ఈ మటన్ తెచ్చుకున్న వెంటనే కడిగేస్తామేమో, కానీ ఈ వాటర్ అస్సలకి వేయకూడదు. మనము ఎండబెట్టుకున్నాకనే మనము చేసేటప్పుడు వాటర్ వేసి నానబెట్టుకొని దంచి చేసుకోవాలి. పచ్చి కూరని మాత్రం అస్సలకి మనం కడగకూడదు. అది మనము మెయిన్ పాయింట్ ఇందులో తెలుసుకోవడం అయితే. ఇంకా మసాలాన్ని పట్టించేసుకొని ఆరేసుకునే మెథడ్ అయితే నేను సింపుల్గా చూపిస్తాను, చూద్దాం. ఈ పైపు ఇలా అరేంజ్ చేసుకున్నాను నేను. పైపుని నీట్గా కడిగేసుకొని తుడిచేసుకోవాలి. దాన్ని నేను ఇలా అరేంజ్ చేసుకున్నాను. ఎండ కూడా మనకి నా మిద్ద పైన, ఇది మా ఇంటి మిద్ద పైన ఇటు సైడ్ ఉంది ఫోకస్ ఎండ, అందుకే ఇటు సైడ్కి పెట్టుకున్నాను నేను. వీటి మీద ఒకటొకటి ఇలా ఆరేసుకుంటే సరిపోతుంది. చూడండి, బాగా ఎండ ఉంది కాబట్టి మనకి త్వరగా ఆరిపోతుంది. ఒకటొకటి ఇలా ఆరే.
చేసుకోవాలి. ఈరోజు అయితే ఎండ బాగా వచ్చింది. ఈ రోజులో అసలు నేను చేయాలనుకున్నప్పుడంతా వర్షము, ఫుల్ మోడం ఉండే. ఈరోజు అయితే ఎండ అయితే బాగానే ఉంది. లాస్ట్ సారి ఆరేసినప్పుడు అయితే ఇంతకుముందు గద్దలు వచ్చి చాలా సతాయించినాయి. మా పెద్ద బాబు కూడా దగ్గరుండి అల్లిచ్చినాడు గద్దల్ని. ఇప్పుడైతే స్కూల్కి పోయినాడు, వస్తాడు మధ్యాహ్నం అయితే. ఇంకా ఎన్ని అయితే అన్నీ. ఆ కేజీ అయితే ఇంకా ఈ పెద్ద పైప్కి మనకి సరిపోతుంది. కేజీ అయితే ఈ పైప్కి సరిపోతుంది. ఇంకా ఇట్లాంటివి ఇంకొక రెండు మూడు లేదంటే పెద్ద పెద్ద కట్టలు ఉన్నా సరిపోతుంది. ఇంతకుముందు నా వీడియోలో అయితే నేను పైన వైర్లకే పైన ఆరేసాను, బట్టలు ఆరేసినట్టు. అది కూడా చాలా సింపుల్గానే చూపించినాను. అది పైకి కాబట్టి మనకి ఇంకా పైన గద్దలు అవి చాలా సతాయిస్తుందని నేను ఇట్లా ఇది ఈ మోడల్లో అరేంజ్ చేశాను. మనం ఇంకా వీటిని చిన్న చిన్న ముక్కలుగా కూడా చేసేసుకొని ఒకేసారి షీట్లలాగా వేసేసి మామూలుగా భూమి పైన కూడా వేసేయచ్చు, షీట్ పైన. ఆ మెథడ్ కూడా బాగానే ఉంటుంది.
ఒకదానికొకటి బాగా గ్యాప్ ఉండేటట్లు ఎండబెట్టుకోవాలి. అప్పుడైతేనే బాగా ఎండిపోతుంది మనకి. రెండు అతుక్కొని సరిగా గ్యాప్ లేకుంటే అంత త్వరగా ఎండదు, పచ్చిగా ఉంటుంది. ఇంకా ఆరబెట్టడం అయితే అయిపోయింది.
ఒక టూ డేస్ దాకా ఎండకి ఎండబెట్టేసి తర్వాత ఫ్యాన్ కింద వేసుకోవచ్చు.
ఇంకా అవి ఎండడం ఒకటి ఉంది ప్రాసెస్ అయితే.
చూడండి ఇలా ఎండిపోయినాయి,
బాగా వట్టిగా అయిపోయినాయి కదా. అయినప్పుడంతా ఎండకేసాను నేను ఒక టూ డేస్. ఇంకా నైట్ టైమ్స్ అంతా ఫ్యాన్ కిందనే ఎండిపోయింది. బాగా వట్టిగా అయిపోయినాయి. ఇంకా మనకి వట్టి తునకలు అయితే రెడీ అయిపోయింది. ఇంకా వీటిని కర్రీ చేసుకోవచ్చు, లేదంటే ఫ్రై లాగా చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది మనకైతే వట్టి తునకలు.
ఇలా ఎండిన వాటిని మనము పీసెస్గా కట్ చేసి పెట్టుకోవాలి.
ఒక టూ డేస్ తర్వాతనే మనము ఇలా చేసుకుంటే మనకి ఈజీ. కొద్దిగా పచ్చిగా ఉన్నప్పుడు కట్ చేసుకుంటే మనకి ఈజీగా కట్ అవుతుంది. మరీ ఎక్కువ ఎండినాక కట్ చేస్తే ఇబ్బంది అవుతుంది, అంత ఈజీగా కట్ కాదు. కొద్దిగా పచ్చిగా ఉన్నప్పుడే మనము కట్ చేసేసి తునకలు వట్టి తునకల్ని ఫ్రిడ్జ్లోనే స్టోర్ చేసి పెట్టుకోవచ్చు, లేదంటే మంచి ఏదైనా తడి పడనట్లు కవర్లో వేసి కట్టి పెట్టుకోవచ్చు. ఎప్పుడు కావాలన్నప్పుడు అప్పుడు కర్రీ చేసుకోవచ్చు మనకి. చూడండి, వట్టి తునకలు అయితే రెడీ అయిపోయింది. చూడండి, సౌండ్ అలా రావాలా గలగలని, అప్పుడు బాగా డ్రై అయినట్లు ముక్కలన్నిటికీ. ఇంకా మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.